Kamareddy డిక్లరేషన్ వెంటనే, కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే, కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే. రాహుల్ గాంధీ ఇచ్చిన మాటనే, రాహుల్ గాంధీ ఇచ్చిన మాటనే, రాహుల్ గాంధీ ఇచ్చిన మాటనే. We want, we want, we want.
మేమెంతో మేమెంతో బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత. మేమెంతో మేమెంతో ఓటు మనదే, ఓటు మనదే. సమగ్ర కులగణన వెంటనే, సమగ్ర కులగణన వెంటనే, సమగ్ర కులగణన. మేమెంతో బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మేమెంతో మేమెంతో మేమెంతో. కామారెడ్డిలో డిక్లరేషన్ వెంటనే, కామారెడ్డిలో డిక్లరేషన్ వెంటనే, కామారెడ్డిలో డిక్లరేషన్ వెంటనే. We want, we want, we want. BC కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత. సమగ్ర కులను వెంటనే, సమగ్ర కులగణను వెంటనే, సమగ్ర కులగణను వెంటనే. స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. We want, we want, we want.
మేమెంతో మేమెంతో.
మాకంతా మాకంతా. కనకాల శ్యామ్ కుర్మ, బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షులు. ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల సీనన్న గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర కులగణన చేపట్టాలని చెప్పేసి అని డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల ముట్టడి చేయడం జరిగింది. అందులో భాగంగానే బీసీ యువజన సంఘం మరియు విద్యార్థి మహిళా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రంగారెడ్డి కలెక్టర్ ఆఫీసు ముట్టడి కార్యక్రమానికి రావడం జరిగింది. ఇందులో ముఖ్యమైన డిమాండ్లు: సమగ్ర కులగణన చేపట్టాలి, దాని తర్వాత బీసీల రిజర్వేషను నలభై రెండు శాతానికి పెంచాలి అని చెప్పేసి అని ప్రధానమైన డిమాండు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలోని బీసీ డిక్లరేషన్లో వాళ్ళు మాట్లాడిన మాటలే ఇవన్నీ. వాళ్ళు మాట్లాడి మేము అధికారంలోకి వస్తే మా ప్రభుత్వం ఏర్పాటైతే ఖచ్చితంగా కులగణన చేస్తామని చెప్పేసి అని, దాని తర్వాత బీసీలకు ఉన్న రిజర్వేషన్ కంటే స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతానికి రిజర్వేషన్ పెంచిన తర్వాతనే ఎలక్షన్లకు పోతామని చెప్పి ఆ రోజే మాట ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు మాత్రం మాట తప్పుతున్నారు వాళ్ళు. రాహుల్ గాంధీ గారిని మేము జోడో యాత్ర కూడా కలవడం జరిగింది. అక్కడ కలిసినప్పుడు వినతి పత్రం ఇస్తే కూడా వా- వారు కూడా అదే మాట మాట్లాడారు, రిజర్వేషన్ మేము ఖచ్చితంగా కులగణన చేస్తాం, రిజర్వేషన్ పెంచుతామని చెప్పేసానని. ఢిల్లీలో అధికారంలోకి వచ్చిన తర్వాత, ఇక్కడ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఢిల్లీలో రాహుల్ గాంధీ గారిని కలిసినప్పుడు కూడా ఖచ్చితంగా మేము తెలంగాణ వ్యాప్తంగా కులగణన చేపడతాము, దాని తర్వాత బీసీల లెక్కలు తీస్తాము, బీసీలకు ఉన్న రిజర్వేషన్ నుంచి నలభై రెండు శాతానికి రిజర్వేషన్ పెంచుతామని చెప్పేసి అని ఢిల్లీలో కూడా చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా రాహుల్ గాంధీ మన రేవంత్ రెడ్డి గారికి చెప్పడము, వీరిక్కడ అసెంబ్లీలో తీర్మానం చేయడము, దానికి నూట యాభై కోట్ల బడ్జెట్ కేటాయించడం, ఇవన్నీ జరిగినాయి. కానీ ఇప్పుడు బీసీల పైన రేవంత్ రెడ్డి గారు సవితల్లి ప్రేమ చూపిస్తున్నారు. బీసీల నాయకులతోనే మేము కులగణన చేపడతామని చెప్పేసి అని చెప్పించడం, ఇప్పుడు చేపడితే సమయం ఎక్కువ పడుతుందని వాళ్ళు అనడము, ఇలా మెల్లిగా నీరు గారుస్తున్నారని చెప్పేసి అని మాకు అనుమానంగా ఉంది. మేము దీన్ని ఉపేక్షించేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కులగణన చేయాల్సిందే, దాని తర్వాతనే స్థానిక సంస్థల ఎలక్షన్కి పోవాలని చెప్పేసి అని మేము బీసీ యువజన సంఘం తరపు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు కానీ కులగణన చేయకుండా స్థానిక సంస్థల ఎలక్షన్కి పోతే మీకు తప్పకుండా బుద్ధి చెప్తామని చెప్పేసి అని మేము ప్రధానంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you.
జై BC, జై బీసీ.
జై బీసీ, జై జై బీసీ.
వచ్చిన సీనన్న నాయకత్వం, వచ్చిన సీనన్న నాయకత్వం. జై బీసీ, జై బీసీ.
కట్ చేస్తే ఏమన్నా తమ్ముడు కట్ చేసి కట్ చేసి.